తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, పొత్తులు కన్ఫర్మ్ అయిపోయాయి. నడ్డా గారు కూడా అఫీషియల్ అనౌన్స్మెంట్ చేశారు. టీడీపీ జనసేన రెండు కూడా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు అవటం సంతోషంగా ఉందని చెప్పారు. అయితే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి వార్తలైతే చక్కర్లు కొడుతున్నాయి, ఆయన ఎంపీగా కూడా పోటీ చేయబోతున్నారని. మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి మేడం, నిజమేనా?
సార్, నాకున్న అతి కొద్ది ఇన్ఫర్మేషన్ లో అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్నారని, రాబోయే కాలంలో క్యాబినెట్ మినిస్ట్రీ స్థాయి దాకా వెళ్ళిపోతున్నారని, అదే రకంగా ఏదైతే ఎవరైతే ఈ పొత్తు ధర్మంలో ముగ్గురు కలిసి వెళ్ళడాన్ని స్వాగతిస్తున్న రాష్ట్ర ప్రజలకి ఒక శుభవార్తే చెప్పాలండి. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో ఏదైతే బాబు గారు ఉన్నప్పటికీ కేంద్ర స్థాయిలో కీలక పాత్రలో పవన్ కళ్యాణ్ గారు ఉండబోతున్నారు. అదే రకంగా క్యాబినెట్ మినిస్ట్రీ స్థాయి అంటే ఈక్వల్ టు ఇంచుమించు ఈక్వల్ టు సీఎం పోస్ట్ కి. ఎందుకంటే ఇక్కడ పోలీస్ వాళ్ళు ప్రోటోకాల్ ఇస్తే అక్కడ సెంట్రల్ ఫోర్స్ ప్రోటోకాల్ ఇస్తుందండి. అంత గొప్ప స్థాయిలో పార్లమెంట్ లో మా అన్న కూర్చోబోతున్నాడంటే నిజంగా మా అందరికీ చాలా సంతోషంగా ఉందండి. అసలు గెలుపు మాకు కళ్ళ ముందు కనపడిపోతుందండి. ఎందుకంటే మీరు ఎంపీగా ఇస్తారా అంటే ఎంపీనే కాదు సార్, మినిస్ట్రీ స్థాయి దాకా వెళ్ళిపోతుంది. అది అందరికీ మా అందరికీ కళ్ళ ముందు కట్టినట్టుగా కనపడిపోతుంది. ఎందుకంటున్నామంటే బీజేపీ ఎప్పుడు కలిసి రావడం వల్ల ఇక ఎలక్షన్ న్యూట్రల్ గా జరుగుతుందండి. ఇక వారు వన్ సైడే తప్పు.
కానీ జన సైనికులు కావచ్చు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో పవన్ కళ్యాణ్ గారు ఉంటే బాగుంటుంది, జగన్ గారిని ధీటుగా ఎదుర్కోవటానికి జగన్ గారిని నేరుగా సభలో ప్రశ్నించాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అది మిస్ అయిపోతారు కదా.
ఎస్ సార్, 100% సార్. మా అందరం అన్న ఎప్పుడు సెక్రటేరియట్ కి అన్న క్యాన్వాయ్ వెళ్తూ ఉంటే వెనకాల వెమ్మడపడి అన్న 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 అని గంతులేసేయాలి అని మనస్ఫూర్తిగా ఎదురు చూస్తున్న వాళ్ళం సార్. సో మా మనస్సాక్షికి, మా అందరి అభిమానానికి, మా అందరి అభిప్రాయానికి ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయాలి, ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేయాలి. అక్కడ చట్టసభల్లో ఆయన పాత్ర కీలకంగా ఉండాలి. ఆగు జగన్ ఇంకా అని మా అన్న అసెంబ్లీలో గొంతు విప్పాలి. సో అదే రకంగా మేము ఆయన అక్కడ చూడాలనుకుంటున్నామండి. 100% ఆయన మా అందరి కోసం కూడా ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయడానికి చూస్తున్నారన్న విషయాలు కూడా తెలిసినాయి. ఏదైనా అధినాయకులు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటామండి. ఎనీవే ఎమ్మెల్యేగా ఒక చోట, ఎంపీగా ఇంకో చోట పోటీ చేయబోతున్నారన్న వార్తా కథనాలు అయితే రాలేకుండా పోలేదు. ఖచ్చితంగా రాష్ట్రంలో మా అందరికీ దగ్గరగా ఉండాలి అంటే ఆయన అసెంబ్లీలో కూర్చోవాల్సిందే. అసెంబ్లీలో ఆయన గళం విప్పితేనే మాకు ఇక్కడ ప్రాణం లేచి వస్తుందండి. అక్కడ పార్లమెంట్ లో గుంపులో గోవిందలాగా ఉంటుందండి. క్యాబినెట్ హోదా ఇచ్చి మా అన్న ర్యాంక్ ఎంత పెద్దదైనప్పటికీ మా అన్న మాకు దగ్గరగా ఉండాలండి. ఎందుకంటే అన్న వచ్చే ఆశ వచ్చే అనే పాట రాగానే అసలు అసలు మంచంలో ఉన్న బామ్మలు సైతం లేచిపోతారండి, పసిపిల్లలు సైతం ఆ సంతోషం చూడలేమండి. అటువంటి పరిస్థితుల్లో ఉన్న మా కోసం అన్న అసెంబ్లీలో కూడా ఉండాలని మనస్ఫూర్తిగా మీడియా ముఖంగా కోరుకుంటాం. ఇది మా అందరి జన సైనికుల అభిమానం అండి, అభిప్రాయం కూడానండి. ఎందుకంటే రెండు రకాలుగా
రజనీ గారు, ఇంకొక వార్త కూడా చక్కర్లు కొడుతుంది. ఢిల్లీలో జరిగినటువంటి చర్చల్లో యాక్చువల్గా 24 ఎమ్మెల్యే 3 ఎంపీ స్థానాలు కదా జనసేనకి. ఈ మూడిట్లో ఒకటి కట్ అయింది, ఒకటి భారతీయ జనతా పార్టీ తీసుకుంది. ఆ రకమైన చర్చలు జరిగాయి. కేవలం 2 ఎంపీ స్థానాల్లో మాత్రమే జనసేన పోటీ చేయబోతుందని చెప్తున్నారు. నిజమేనా?
సార్. అదైతే త్యాగానికి బిగినైనప్పుడు అది పావలా చేస్తాడా, అది రూపాయి చేస్తాడా, ఆస్తులే దారబోస్తాడా, ఇక ఆయన ఇష్టం అండి. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటాం. ఆయన ఒకటే చెప్పారు, అమ్మా ఈసారి సీట్ల గురించి ఆలోచించకండి, రాష్ట్ర భవిష్యత్తులో మనం ఉన్నాం. ఈ రోజు బీజేపీ టీడీపీ కలిసింది అంటే దీనికి కీలక పాత్ర ఆయువు పట్టు మా అన్నేనండి, అది అందరికీ తెలుసు. వాళ్ళు ఈ రోజుకి కూడా కలిసినప్పటికీ ఈ రోజు కూడా వ్యతిరేక ధృవాలతోనే కలిసే వరకు కూడా ఉన్నారండి. కానీ కలవాలా, ముగ్గురు కలిస్తే గాని జగన్ని గద్దదించలేము అని అసలు మా అన్న పడిన తపనకి మా అందరికి నిజంగా గర్వకారణంగా ఉందండి. ఈ రోజు నేను వస్తే చాలు అంటే గెలుపు నీ ఒక్కడిదే అవుతుందన్న, నీ పాత్ర కీలకంగా ఉంటుందన్న టీడీపీలో, బీజేపీ వస్తే బీజేపీ హైలైట్ అవుతుందేమోనన్నా అంటే, అరే నా పాత్ర నీ పాత్ర అనేది కాదు, రాష్ట్ర అభివృద్ధి పదంలో వెళ్ళాలా. నేను గొప్పగా ఉండాలని ఎప్పుడు కోరుకు, నా రాజకీయం ఏది నా పార్టీ గొప్ప స్థాయిలో ఉండాలని కోరుకోను. నా పార్టీ రాష్ట్ర భవిష్యత్తు కీలకంగా ఉండాలి, నా పార్టీ రాష్ట్ర అభివృద్ధి పదంలో నా పార్టీ పాత్ర ఉండాలి, మీలాంటి వారు ముందుండాలమ్మా. ఈ రోజు ఎన్ని చోట్ల పోటీ చేస్తున్నాం అనేది కాదు, ఎవరెవరు కలిసి వస్తున్నారు అనేది కాదు, అందరినీ కలిసి కట్టుగా తీసుకురావడంలో నిజంగా దేవుడితో సమానం అండి ఈ రోజు రాష్ట్ర ప్రజలకి. సో ఖచ్చితంగా ఏదైతే
రజనీ గారు, 17వ తారీఖు చిలకలూరిపేట సభ ఏదైతే ఉందో ఆ సభలో ప్రధాని మోదీ గారు కూడా పాల్గొనబోతున్నారని ఒక సమాచారం అయితే వస్తుంది. ఎట్లా ఉండబోతుంది సభ, ఏం చెప్పబోతున్నారు?
సార్ ఆ సభ అసలు అంటే 17వ తారీఖు కీలక నేతలు అన్నారు, కానీ ఇప్పుడే తెలిసిన వార్త ఏంటంటే వీళ్ళిద్దరు కలిసాక 17వ తారీఖు మోడీ గారు ఆంధ్రాలో అడుగు పెడుతున్నారు అని. అది చిలకరూపేటలనా ఇంకోట అని నాకు ఐడియా లేదండి. ఆ సభ అక్కడ జరుగుతుంది కాబట్టి ఆ సభ కీలకంగా ఉంటుంది అంటూ. ఇంకొకటి ఏంటంటే ఇన్ని సంవత్సరాల నుంచి రాని మోడీ గారిని చంద్రబాబు గారు అలా వెళ్ళి ఇలా తీసుకొచ్చేసారు. అంటే ఏమనుకుంటున్నామంటే ఈ రోజుకి రాష్ట్రం
అంటే ఎవరు అవసరం వాళ్ళదంటారా?
సార్ ఎన్డీఏ కూటమిలో టీడీపీ చేరాలి అంటే మా స్టాండ్ మాకుంది, మీరు రాష్ట్రంలో అడుగు పెట్టాల్సిందే, మీరు వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయం తేల్చాల్సిందే, మీరు అమరావతి రాజధానిలో మాకేంటి అనేది న్యాయం చెప్పాల్సిందే, పోలవరం నిధులు విడుదల చేయాల్సిందే, కంపెనీలు పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీలు వచ్చి మా రాష్ట్ర భవిష్యత్తు తొందరగా ఇప్పటికే 5 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది కాబట్టి మీరు అన్ని చోట్ల ఫండ్ జనరేట్ చేసే దాంట్లో మేము మంచికే వాడతాం, వాళ్ళలాగా అప్పుల పాలైపోం, మేము మంచికే వాడతాం, వాళ్ళలాగా కల్తీ మందుకు వాడం, మేము మంచికే వాడతాం, రాష్ట్ర భవిష్యత్తే వాడతాం అన్న చంద్రబాబు గారి అభిమానాన్ని అభిప్రాయాన్ని
అంటే భారతీయ జనతా పార్టీతో పొత్తుకు సంబంధించి ఢిల్లీలో పడిగాపులు కాశారు. అసలు బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రజలకు ఏం న్యాయం చేసింది? ఎందుకు వాళ్ళతో పొత్తు కోసం ఇంత వెంపర్లాడాల్సిన పరిస్థితి అని కొంతమంది అభిప్రాయంగా ఉంది. ఏమంటారు?
సార్, 1996లో కూడా చంద్రబాబు గారు వాజ్పేయి గారితో కలిసి పనిచేసి రాష్ట్ర అభివృద్ధిలో హైటెక్ సిటీ, సైబరా టవర్స్ కొన్ని కొన్ని కీలక పాత్రలో ఆయన పాత్ర బాగా ఉందండి. ఎందుకంటే ఒక వ్యక్తిని మంచికి వాడతారా చెడుకు వాడతారా? ఇప్పుడు దేవుడు ఉన్నాడండి, దేవుడి దగ్గరికి వెళ్ళి అయ్యా నేను పక్క వాళ్ళు బాగుండాలి, నేను బాగుండాలని కోరుకునేది మేమేమో. వాళ్ళు వచ్చి అరే పక్కన వాడి తలకాయ తెగరాలి, ఆ గొడ్డలి పోటు వేయాలి, ఆ కేసు బయటికి రాకుండా ఉండాలి వాళ్ళేమో. సో ఎవరి అభిప్రాయం వాళ్ళు. ఈ రోజు బీజేపీని మంచికి వాడిన వ్యక్తి చంద్రబాబు గారు. బీజేపీతో 96లో ఎన్నో పనులు చేపించుకున్న వ్యక్తి చంద్రబాబు గారు. 2014 బీజేపీ జనసేన సాంగత్యంలో ముందుకు వెళ్లి ఎన్నో రకాల కంపెనీలు ఆ రాష్ట్రానికి తీసుకొచ్చి కియా మోటార్స్, స్కిల్ డెవలప్మెంట్, అసలు రాష్ట్ర రాజధానిలో కీలక పాత్ర 33,000 ఎకరాలు కలెక్ట్ చేయడంలో వీళ్ళందరి పాత్ర ఉందండి. సో కియా మోటార్స్ ఎవరు చెప్తే వచ్చిందని మోడీ గారి సపోర్ట్ లేకుండా వచ్చిద్దా? వచ్చిందిగా. కానీ మంచిని మంచికే వాడగల చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఎలాంటి వారినైనా గాడిలో పెట్టగల సమర్థుడు బాబు గారండి. ఆయన ఉన్నంత వరకు రాష్ట్రానికి ఏం దిగులు లేదండి. 100% నిజాయితీ గల్లా పవన్ కళ్యాణ్ గారు అంటే మోడీ గారికి చాలా ఇష్టం అండి. కేవలం ఆయన మీద ఉండే అభిమానంతోనే కొద్దిగా తల ఒగ్గారేమో అన్నటువంటి.
ఇప్పుడు ప్రత్యేక హోదా ప్రస్తావన మళ్ళీ తీసుకొచ్చే అవకాశం ఏమైనా ఉందా? ఒకవైపు షర్మిల గారు పోరాటం చేస్తున్నారు, జగన్ గారు చాలా సందర్భాలు చెప్పారు, నేను కలిసిన ప్రతిసారి ప్రత్యేక హోదా ప్రస్తావన తీసుకొస్తున్నాను, మన అవసరం లేదు కాబట్టి వాళ్ళు పట్టించుకోవట్లేదని చెప్తానే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ప్రత్యేక హోదా ప్రస్తావన తెస్తారా? మీ ముగ్గురు కలిసిన సభ వేదిక మీద ఇట్లా చెప్పే పరిస్థితి ఏమన్నా ఉందా?
సార్ స్పెషల్ అసలు ప్రత్యేక హోదానే ఎప్పుడూ లేదు సార్. ప్రత్యేక ప్యాకేజ్ ఉంది. ఆ ప్యాకేజ్ డబ్బులు ఇస్తే రాజధాని డెవలప్ అవుతుందండి. స్పెషల్ స్టేటస్, ఆ స్పెషల్ ప్యాకేజ్ అని గతంలో చాలా డిస్కషన్ జరిగింది. ఈ ప్రబుద్ధుడు ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి వాయిదాలు అప్పుడే పోతున్నాడు, కానీ వీడి తలకాయ వీడి బొంద అనుకుంటూ రాష్ట్ర ప్రజలు ఏ రోజన్నా స్పెషల్ స్టేటస్ గురించి అడిగాడండి? దిక్కులేక రాజధానికి ఒక్క ఇటుక మీద బొచ్చెడు భారతీ సిమెంట్ వేయడం ఏనా స్పెషల్ స్టేటస్ అంట. స్పెషల్ స్టేటస్ అంటే నాకు గుర్తొచ్చింది వలి గారు, ఈ మధ్య రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ లేదు అంటే ఎందుకు లేదు మేడం, 350 రూపాయలు ఇవ్వండి, ఆ బాటిల్ తీసుకొచ్చేస్తాం స్పెషల్ స్టేటస్ అన్నారు. కరోనా టైంలో మెడిసిన్ లేదంటే ఎందుకు మేడం రెమెడిసివిర్ ఇవ్వండి, 500 రూపాయలు రెమెడిసివిర్ తెస్తారంటే అదేంటి సార్ ఇంజక్షన్ 50,000 ఖరీదు ఉంది కదా, లేదు లేదు 300 500 మేడం అన్నాడు remdesivir injection.
<laughs>
President medal Vali గారు, ప్రెసిడెంట్ మెడల్ వచ్చిందని ఎవరో పాప మా యూనివర్సిటీ మేడం కి ఫోన్ చేస్తే, అమ్మా ఇప్పుడు చేయకమ్మా వాళ్ళ అబ్బాయి ప్రెసిడెంట్ మెడల్ తీసుకున్నారు, ఆ హడవుళ్ళు అన్నారు, రేపు మార్నింగ్ చేయండి అంది. అరే రే వాడికి 25 ఏళ్ళు ఎలా వచ్చింది ప్రెసిడెంట్ మెడల్ అనుకున్నాను, 500 ఇస్తే ఎవరికైనా వచ్చిందంట.
<laughs>
వాళ్ళు తాగి గొడవ పడి చచ్చిపోతుంటే ప్రెసిడెంట్ మెడల్ అంటే ఇలాంటి పదాలా సార్ వాడేది? సో ఇటువంటి రాజకీయాలకి 25 ఏళ్ళు పెళ్ళాల పుస్తలు తాళ్లు తాకట్టు పెట్టిన వాళ్ళని తాగుబోతులంటే తాగుబోతుల్ని తాకట్టు పెట్టిన ముఖ్యమంత్రిని ఇంకేమనాలి సార్? 25 ఏళ్లకి తాకట్టు పెట్టేశాడు. వీళ్ళు తాగితేనే వీళ్ళకి పథకాలు, మొగుళ్ళు తాగి తాగి రోగాన్ని పడితేనే పెళ్ళానికి పాపం భార్య గారికి ఆ 25,000 10,000 పథకాలు ఏవో డబ్బులు వచ్చాయి.
ఓకే.
సో ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర భవిష్యత్తుని కాంక్షించే అధినాయకులండి ఈ రోజు బీజేపీకి మంచి మంచి బంపర్ ఆఫర్లు ఇచ్చిన వైసీపీ వైపు కూడా పోకుండా నాకు ఎన్ని సీట్లు ఇచ్చినా పర్లేదు, ఈ రోజు ధర్మ పోరాటం చేస్తాం, నిజాయితీ పరుడైన పవన్ కళ్యాణ్, అభివృద్ధిని కాంక్షించే చంద్రబాబు గారి పక్షానే నేను నిలబడతానని వారి వారి సీట్లను కూడా త్యాగం చేశారండి.
ఓకే. ఓకే.
బీజేపీ stand లో ఎంతో మంది నాయకులు ఎంతో కోట్లు పెట్టుకుంటామన్నా కానీ ఈ రోజు సీట్ లేదు, అందరూ రాష్ట్ర అభివృద్ధి కోసమే పనిచేయండి, ఈ మూడే తీసుకోండి, ఈ రెండే తీసుకోండి అన్నట్టుగా జనసేన బీజేపీ చేస్తున్నటువంటి త్యాగం ఈ రోజు రాష్ట్రానికి వర్ణనాతీతం అండి.
Okay okay
ఖచ్చితంగా ఏదైతే ఈ కూటమిని రాష్ట్ర ప్రజలు స్వాగతిస్తారు. ఎప్పుడైతే ముగ్గురు ఈ మూడు పదం చూడండి వలీ గారు, రాష్ట్రానికి రాగానే ఆయన ముఖ్యమంత్రి అవగానే మూడు ముక్కలాట చేసేసాడు, మూడు రాజధానులు కావాలని. మూడు అంటే ఆయనకి చాలా ఇష్టం అండి, అందుకని ముగ్గురు కలిసి వస్తున్నారు, ముగ్గురు కలిసి వస్తున్నారు. ఇక మాడి పగిలిపోద్ది, మూడు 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 అన్నావు కదా, ముగ్గురు కలిసి వస్తున్నారు, ముగ్గురు మునగాళ్ళు సినిమా సెకండ్ రీజన్ రిపీట్ అనేది మళ్ళీ ఇంకా begin అవుతుందండి.
<laughs> okay ఓకే ఓకే చూద్దాం madam. Thank you very much Rajini గారు.
నమస్తే.